కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పనిచేసిన ఉద్యమకారులకి మరి ఇంటి జాగా ఇస్తాం, పెన్షన్లు ఇస్తామని చెప్పని వాగ్దానాలు చేసి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి మీరిచ్చిన వాగ్దానం మేరకి మరి మీరు అధికారంలోకి వచ్చాక 100 రోజుల్లో వాగ్దానాల అమలు చేస్తామని ఇచ్చిన మాటను తప్పి ఇప్పుడు రెండవ సంవత్సరం కావస్తుంది. ఇప్పటికైనా మీ హామీ నెరవేర్చడంలో మరి ఆలోచన ఏంటి, ప్రయత్నం ఏంటనేది ఎక్కడ కూడా చెప్పడం లేదు. మేము అనేక రకాలుగా విజ్ఞప్తి చేశాం, అయినా కూడా మీ దగ్గర నుంచి ఏ రకమైన హామీ రాలేదు కనుక మేము ఇక దీక్షలకి పూనుకొని ప్రభుత్వం పైన ఒత్తిడి చేస్తామని తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులు ఉద్యమ దీక్ష చేపడతామని వారు వచ్చి మీ సహకారం కూడా కావాలని కోరడం జరిగింది. నేను ఒక ఉద్యమకారుడిగా అనేక జిల్లాల్లో కీలకమైన పాత్రని, అనేక ఘట్టాల్లో కీలకమైన పాత్రని వహించిన వాడిగా మీ సలహా ఉండాలి, మీ సహకారం ఉండాలి అని వారు వచ్చి కోరడం, వారు కరపత్రాన్ని ముద్రించుకొని మీ ద్వారా ఆవిష్కరింపజేసుకుంటామంటే అది ఈరోజు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఇటు ఉద్యమకారుల యొక్క దీక్షను విజయవంతం చేయండి. తేదీలు 16, 17, 18, 19, 20 ఆగస్టు నెల 2025వ సంవత్సరంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గర ఉదయం 10 గంటలకి ప్రారంభిస్తామన్నారు. ఈ ఆగస్టు 16వ తారీఖు నుంచి చేస్తామంటున్నారు. వారు ఇచ్చిన హామీని కోరుతున్నారు. ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చాలనే సంకల్పంతో మరి శాంతియుతంగా దీక్ష కార్యక్రమాన్ని చేపడుతున్నారు. వారి దీక్షకి ఒక ఉద్యమకారుడిగా నేను మద్దతు ఇస్తున్నా. విజయవంతం కావాలని వీరి విజ్ఞప్తిని మన్నించి మరి ఎన్నో ప్రగల్భాలు పలికిన ముఖ్యమంత్రి తక్షణమే స్పందించి ఇచ్చిన హామీలని, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలని అమలుపరచాలని ఈ సందర్భంగా నేను కూడా డిమాండ్ చేస్తున్నాను. వారి యొక్క దీక్షకు మద్దతు ఇస్తున్నాను.
జై తెలంగాణ.
జై.